ప్రతి ఊర్లో 3వ తారీఖు నాడు మా అమ్మలని ముసలోళ్ళని పెట్టుకొని ఒక రోజు దీక్ష చేస్తాం. ఎక్కడా? గ్రామ పంచాయతీల దగ్గర 3వ తారీఖున కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలుపుకోవాలని, ఇచ్చినటువంటి మాటని నిలుపుకోకపోతే ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర ప్రతి నాయకుడు కార్యకర్త మా అమ్మలను దొరికిపోయి ఏ ఊర్లోనే ఆ ఊర్లోనే అక్కడ ఒక రోజు ధర్నా కార్యక్రమం చేస్తాం. 3వ తారీఖు నాడు చేసిన తర్వాత కల్వకుర్తి తాలూకాల 160 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఎన్ని? 160. 160 గ్రామ పంచాయతీల దగ్గర ధర్నా చేస్తాం. రేవంత్ రెడ్డికి ఇనపడాలి, కనపడాలి, తెలియాలని. ఒకవేళ 3వ తారీఖున ఆయన వినలే, ఆయన ఊరు ఏ ఊరు?